చెంచల నక్క కొడుకు అయిన బంటి నక్కకి బడంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. తనకే కాదు, తన ఫ్రెండ్స్ అయిన జస్సు కోతికి, రిషి కుందేలుకి కూడా బడికి వెళ్ళడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు.
బంటి, ఏంటిది? నువ్వు ప్రతిరోజు ఎందుకు ఇలా ఆలస్యంగా నిద్రలేస్తున్నావు? సమ్మర్ హాలిడేస్లో అయితే అందరికంటే ముందే నిద్రలేచేవాడివి. నిజానికి కోడి కంటే ముందు కూడా నిద్రలేచేవాడివి. ఊరంతా తిరిగేవాడివి. ఇప్పుడు ఏమైంది? ఎందుకలా నిద్రపోతున్నావు?
అప్పుడంటే లేచి ఆడుకునేవాడిని, ఇప్పుడంటే లేచి రెడీ అవ్వాలి, హోంవర్క్ రాయాలి, లేచి టైంకి స్కూల్కి వెళ్ళాలి. ఇవన్నీ నా వల్ల అస్సలు కాదమ్మా.
సరే, అయితే నీకు రేపు ఏదో ఒక షాప్లో పనికి పంపిస్తాను. అప్పుడు ఈ చదువులు ఇవేమీ ఉండవు.
అమ్మా అమ్మా, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అసలు? అంటే అలా పనికి పంపించి నన్ను బాల కార్మికుడిని చేస్తావా? నీకు తెలీదా అమ్మా, చిన్న పిల్లలతో పని చేయించకూడదని? చిన్న చిన్న చేతులతో పెద్ద పెద్ద మూటలు ఎలా మోస్తారమ్మా? మేము చిన్న పిల్లలం, ఎలా తట్టుకుంటాం?
మరి అయితే లేచి తయారవ్వు.
అలా చెంచల నక్క బలవంతం చేయడంతో బంటి నిద్రలేచి రెడీ అవుతాడు. బంటి చాలా స్లోగా టిఫిన్ చేస్తూ ఉంటాడు.
అరే బంటి, నువ్వు ప్రతి పనిని లేటుగా ఎందుకు చేస్తున్నావో నాకు బాగా తెలుసు.
అమ్మా, నీకు ఏం తెలుసమ్మా నీకు?
అలా అన్ని పనులు లేటుగా చేస్తే స్కూల్ టైము కాస్త అయిపోతుంది. అప్పుడు ఈరోజు స్కూల్కి వెళ్లకుండా ఉండవచ్చని చూస్తున్నావు, అంతేగా? నాకు బాగా తెలుసు.
అదేంటమ్మా బ్రహ్మంగారు చెప్పినట్టు అన్నీ చెప్పేస్తున్నా? అయినా నేనేం స్కూల్కి పోకుండా ఉండడానికి ఆలస్యంగా తినడం లేదు. ఇలా తింటే ఆరోగ్యానికి మంచిదని తింటున్నాను.
అదేదో స్కూల్ నుంచి వచ్చాక తిను, ఇప్పుడు కాదు.
అలా చెంచల నక్క ఎంతో కష్టపడి బంటి నక్కని స్కూల్కి పంపుతుంది. బంటి నక్క స్కూల్కి వెళ్లే దారిలో తన ఫ్రెండ్స్ అయిన జషు కోతిని, రిషి కుందేలుని కలుసుకుంటుంది. జషు కోతికి, రిషి కుందేలుకి స్కూల్కి వెళ్ళడం ఇష్టం ఉండదు.
ఏంటో బంటి మనకి పరిస్థితి, డైలీ స్కూల్కి వెళ్ళాలంటే చిరాగ్గా ఉంటుంది.
నేనైతే రాజకీయంలోకి వెళ్ళిపోవాలనుకుంటున్నా.
రాజకీయాల్లోకి వెళ్ళడానికి మన ఏజ్ ఎంత అనుకుంటున్నావు?
ఏజితో సంబంధం లేకుండా, చదువుతో సంబంధం లేకుండా పని ఉంది అంటే అది రాజకీయ నాయకుల పనే. నేను కూడా రాజకీయంలోకి వెళ్ళి ప్రచారం చేస్తాను. ఏదో ఒక రోజు సీఎం అవుతాను, పిఎం కూడా అవుతాను.
ఆపరా రిషి, ప్రైమ్ మినిస్టర్ స్పెల్లింగ్ రాదు కానీ సీఎం మరియు పిఎం అవుతాడట. ఇవన్నీ కాదు, ఏదో ఒక మిరాకిల్ జరిగి ఒక 1 మంత్ స్కూల్ క్లోజ్ చేస్తే ఎంత బాగుంటుందో.
అలా బంటి నక్క దేవుడికి దండం పెట్టుకుంటుంది. దాంతో ముగ్గురు కలిసి స్కూలుకి నడుచుకుంటూ వెళతారు. క్లాస్ రూమ్ బయట గణపతి మాస్టారు చాలా కోపంగా నిలబడి ఉంటాడు.
ఏంటి ఇంత లేటుగా స్కూల్కి వస్తున్నారు? డైలీ స్కూల్కి లేటుగా రావడమేనా?
మేము కావాలని స్కూల్కి అలా లేటుగా ఏమీ రావడం లేదు, పరిస్థితుల వల్ల రావాల్సి వస్తుంది. పెద్దవాళ్ళైనా మీరే మమ్మల్ని అర్థం చేసుకోకపోతే ఈ చిన్న పిల్లల్ని ఎవరు అర్థం చేసుకుంటారు Master గారండి?
ఏమిటో బంటి, ఈ మధ్య నువ్వు సినిమా డైలాగులు బాగానే చెబుతున్నావు. ఏదో ఒక రోజు పెద్ద హీరో అవుతావులే. పదండి క్లాస్లోకి.
అలా గణపతి మాస్టారు పిల్లలను తీసుకొని క్లాస్ రూమ్లోకి వెళతాడు. దాంతో పాఠం స్టార్ట్ చేస్తాడు. లెసన్ స్టార్ట్ చేస్తాడో లేదో అంతే, ఒక్కసారిగా బయట ఉరుములు మెరుపులు స్టార్ట్ అవుతాయి.
ఏంటి ఇంత పెద్ద మెరుపులు ఉరుములు? అయినా ఇది వర్షాకాలం కాదే, ఎందుకింత వర్షం?
Master గారు, ఎంతకైనా మంచిది, మమ్మల్ని ముందే ఇంటికి పంపించండి. మళ్ళీ వర్షం పడితే ఇంటికి వెళ్ళడం చాలా కష్టమవుతుంది.
ఏంటి ఇంకా వర్షం స్టార్ట్ అవ్వనే లేదు, అప్పుడే ఇంటికి వెళ్ళాలని కలలు కంటున్నావు? ఈరోజు వర్షం పడ్డా పిడుగులు వచ్చినా నేను మీకు లెసన్ చెప్పే తీరుతాను.
పిల్లలు లెసన్ వినకుండా అల్లరి చేస్తూ ఉంటారు.
నేను లెసన్ చెప్తుంటే మీరు వినకుండా అల్లరి చేస్తారా? ఆగండి, ఈరోజు లెసన్ చెప్పి మీకు దాని వెంటనే పరీక్ష పెడతాను. ఎవరికైనా మార్కులు తక్కువ వచ్చాయో చూడండి, మీ సంగతి చెప్తాను.
ఏంటి Master గారు ఈ సడన్ సర్ప్రైజులు? సడన్ గా పరీక్ష పెడతాను అంటే ఎలా?
మరి మీరు లెసన్ వినడం లేదు కదా, అందుకనే లెసన్ చెప్పగానే పరీక్ష పెడతాను. జాగ్రత్తగా వినండి.
అలా గణపతి మాస్టారు చెప్పగానే పిల్లలంతా లెసన్ వినలేక వింటూ ఉంటారు.
ఏంటి వాన, ఇందాక పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు కురిపించా, సడన్ గా సైలెంట్ అయిపోయా. ప్లీజ్ దేవుడా, వర్షాన్ని కురిపించు, త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అలా బంటీనక్క వానదేవుడికి వేడుకుంటూ ఉంటాడు. దాంతో కొద్దిసేపటికి మళ్ళీ ఉరుములు, మెరుపులు, వాన, చినుకులు మొదలవుతాయి. పెద్ద పెద్ద గాలుల వల్ల కిటికీలు, తలుపులు కూడా విరిగిపోతాయి.
వర్షం కురిపించమని అడిగితే మరి కిటికీ తలుపులు, స్కూల్ తలుపులు విరిగిపోయేలా కురిపిస్తున్నావు.
అది కాదు బంటి, నువ్వు దారిలో వచ్చేటప్పుడు ఏదైనా మిరాకిల్ జరగాలని కోరుకున్నావు కదా. ఇలాగే ఈ వర్షం 5 గంటలు పడితే స్కూల్ చిత్తు చిత్తు స్కూల్ బాగు చేయడానికి 2 నెలల టైం పడుతుంది.
అవునా, వానదేవుడు నా మాటలు వింటున్నాడన్నమాట. వానదేవుడా, నా మాటలు వింటున్నందుకు నీకు చాలా thanks.
కాసేపటికి వాన నీరు కూడా క్లాస్ రూమ్లోకి వచ్చేస్తుంది.
ఇదిగో పిల్లలు, వర్షం ఎక్కువయ్యేలా ఉంది. తలుపులు కిటికీలు కూడా ఇరిగిపోయాయి. వీటిని బాగు చేయడానికి కనీసం 2 నెలల సమయమైనా పడుతుంది. ఇక మీరు ఇంటికి వెళ్ళండి.
మీరు ఏం టెన్షన్ పడకండి Master గారు, మాకు ఈత వచ్చు, మేము ఈదుకుంటూ వెళ్ళిపోతాం.